Welcome to channel. ఫిబ్రవరి 1 నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖగోళంలో గ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రయాణం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి కొన్ని రాజయోగాలు ఏర్పడటంతో కొన్ని రాశిచక్ర గుర్తులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా రాశి సంచారం చేసేందుకు ఒక్కో గ్రహం ఒక్కో సమయం తీసుకుంటుంది. గ్రహాలకు రాజైనటువంటి సూర్యభగవాను ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి గరిష్టంగా 30 రోజులు తీసుకుంటాడు. శనిదేవుడు మాత్రం ఒక రాశి నుంచి మరొక రాశిలో మారేందుకు అత్యంత నెమ్మదిగా ప్రయాణించి 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటుంది. రాహువు, కేతువు 18 నెలల సమయం తీసుకుంటాడు. గ్రహాలకు రామకుమారుని బుధుడు సంచారం చేయడం వల్ల రాశుల వారికి అత్యధిక లాభాలు వస్తాయి. రుణబాధలన్నీ తీరిపోయి ఆర్థికంగా కుదుటపడతారు. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. ఈ రాశి వారికి విదేశీ ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా సంక్షోభాల నుంచి గట్టెక్కబోతూ ఉన్నారు. అందుకు అదృష్టం కలిసి రాబోతూ ఉంది. ఆదాయం పెరగడంతో నలువైపుల నుంచి కూడా డబ్బు విస్తరిస్తుంది. జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. గొడవలన్నీ కూడా తీరిపోబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి రుణబాధలన్నీ తొలగిపోవడంతో పాటు ఇతరులతో డబ్బులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అయితే ఆ యొక్క డబ్బును తిరిగి పొందగలమా లేదా అని ఆలోచించుకొని ఉంటుంది. ఇవ్వాలి, లేదంటే కష్టమవుతుంది. డబ్బు మధ్యలోనే ఆగిపోతుంది. తర్వాత ఇబ్బందులు తప్పవు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని డబ్బులు మంచి పెట్టుబడులు పెట్టి భవిష్యత్తులో ఆదాయం వచ్చేలాగా చూసుకోవాలి. ఇది చాలా మంచి సమయం అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు. మేషరాశి వారికి కూడా యొక్క ప్రయోజనాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరు చేసే ప్రతి పని కూడా అందలా లెక్కించబోతూ ఉన్నారు. వీరు మాట్లాడిందే శాసనం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఇక ఫిబ్రవరి నుంచి రాశుల వరకు తిరగలేదని చెప్పొచ్చు. ప్రతి పనిలోనూ కూడా విజయాలు పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంఖ్యత పెరిగి అన్యోన్యంగా జీవిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.